ఈ ఐటెంకి ఇంత వాల్యూ ఉందా? గ్రేట్ అయ్యా నువ్వు. ఈ ఐటెంకి ఇంత వాల్యూ ఉంది అని తెలిసింటే ఎక్కువే అడిగేవాడిని.
రే, చాలా ఆశపడకు, పాలికొచ్చింది పంచామృతం అనుకో, వదిలే.
నీకు వయసు అయిందని ఆశ తక్కువైందా? నేను చూడు 40 ఏండ్లైనా యంగ్ బాయ్.
రే, నేను ఒక మాట చెప్తాను. నా భార్య ఆపరేషన్కి డబ్బులు లేక ఈ వ్యవహారానికి వచ్చాను. లేకపోతే నేనే కష్టపడి నా భార్యని కాపాడేవాణ్ణి.
ఈ కాలంలో హార్డ్ వర్క్ వర్కౌట్ అవ్వదు, ఓన్లీ స్మార్ట్ వర్క్. దీని నుంచి మాకు లక్ష్మి వస్తుంది. కాదు కాదు, సిల్క్ స్మిత.
సిల్క్ స్మితనా?
ఇంకా దీన్ని సెక్స్టెంట్ అనకూడదు, దీని కోడ్ వర్డ్ సిల్క్ స్మిత.
తీసుకోండి. ఇంకా మీటింగ్లు చాలా ఉంటాయి, నేను ఫోన్ చేస్తాను, మిస్ చేయకుండా రావాలి.
సరే సార్.
నింగి, భగవద్గీతంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమని చెప్పాడు తెలుసా? స్వర్గలోకంలో అన్నీ ఉన్నాయి కానీ చావు లేదు. భగవద్గీతంలో అన్నీ ఉన్నాయి, అబద్ధం లేదు. ఈ ప్రపంచంలో అన్నీ ఉన్నాయి, నెమ్మది లేదు. కలియుగంలో ఉన్న మానవులందరికీ కావాల్సింది అన్నీ ఉంది, కానీ సుఖం శాంతి లేదు. మన దగ్గర ఆస్తి అంతస్తు లేకపోయినా నిజమైన ప్రేముంది. నాకు నువ్వు, నీకు నేను, సంతోషంగా ఉందాము. I love you Ningi. ఈ ఏరియాలో నన్ను అందరూ నానో నారాయణ అంటారు. నీ ఆశతో తీసుకున్న కారది, ఆ పేరు నీకే, నానో నింగమ్మ అని. <laughs>
ఎవర్రా వీడు? హలో
హలో స్వామి, కొత్త డీల్ వచ్చింది. Sextant naked binocular antique piece, పేరు సిల్క్ స్మిత. వీడియో వాట్సాప్ చేశాను, చూడండి.
సరే.
హలో, మాల్ కన్ఫర్మ్ అయిందా?
ఓ అయింది. దీనికి ఫారిన్ పార్టీ నేను రెడీ చేస్తాను. కొంచెం లిక్విడ్ ప్రాబ్లం ఉంది. మీరేమైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే వ్యవహారం నేను చూసుకుంటాను. పార్టీని పట్టుకోవాలంటే కొంచెం అమౌంట్ కావాలి. మెటీరియల్ కన్ఫర్మేషన్కి 25% అడ్వాన్స్ ఇవ్వాల్సిందే. ఏం చేసేది? ఈ డీల్ కేర్ఫుల్గా నేనే చూసుకుంటాను.
పార్టీ డిమాండ్ ఎంతుంది?
సార్ 2 కోట్లు ఉంది. దీనికి పైన వచ్చేది షేర్ చేసుకుందాం.
సరే, నేను అరేంజ్ చేస్తా, నువ్వు వ్యవహారం చూసుకో.
చెప్పండి మిస్టర్ రిచర్డ్ ఆంటోనీ.
ఆ సిల్క్ స్మిత పార్టీ హోల్డ్ ఉన్నారా?
Yes bro.
Final amount ఏమని అడుగు.
ఓకే చెప్తా.
ఏం పిల్ల ఏంటో.
నువ్వు తిన్నావా? ఏం చూస్తున్నావు? తిను.
ఏయ్, ఈ వంకాయ అంటే నా హైటే ఉంది.
నీకన్నా అయితే తిను.
హలో,
అన్నా చెప్పనా?
ఎక్కడున్నారా?
అన్నా ఇంట్లో ఉన్నాను.
మాల్ నీతోనే ఉండేది కన్ఫర్మ్ కదా? ఫైనల్ రేట్ ఎంత?
అన్నా ఒక నిమిషం అన్నా.
ఓకే.
ఏం రాజేషా?
యో, ఎక్కడున్నావయ్యా?
ఇంట్లో ఏం సమాచారము?
అది సరే, సిల్క్ స్మిత ఎక్కడుంది?
ఇంట్లో
ఒకసారి చెక్ చేయి.
లోగ ట్రంక్లో భద్రంగా ఉంది.
అది సరే, ఫైనల్ రేట్ ఎంత?
నా భార్య ఆపరేషన్కి 20 లక్షలు దొరికితే చాలప్ప. ఎక్కువ అడిగి ఉండేవారు చెడిపోతే చాలా కష్టము.
ఉండాయా, చేస్తాను.
సార్ 50 లక్షలు ఫైనల్.
మిస్టర్ రిచర్డ్ సార్, 1 కోటి ఫైనల్.
స్వామి మాట్లాడండి. 2 కోటికి డీల్.
ఓకే. 5 కోట్ల పార్టీ పట్టుకుంటే నేను సేఫ్ అవ్వచ్చు.